అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి పర్యటనలో అది ఎప్పుడైనా ఎక్కడైనా సరే ఏ పర్యటన అయినా సరే లేని జనాన్ని ఉన్నట్టు చూపిస్తారండి. నేను మీకు ఈ వీడియోలో లైవ్లో చూపిస్తే, ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ప్రస్తుతానికి ఇప్పుడు లైవ్ వెళ్తుంది. నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు లాస్ట్ టైం మనకి చిత్తూరు జిల్లా బంగారుపాలెం వెళ్ళాడు కదా మామిడి రైతుల్ని పరామర్శించడానికి, అక్కడికి వెళ్ళిన విజువల్స్ని ఇక్కడ భారీగా జనం వచ్చినట్టు ఈ నెల్లూరు పర్యటనలో చూపిస్తున్నారండి. నేను లైవ్లో చూపిస్తాను, ఒకసారి చూడండి. మీ మీద ఓపెన్ చేస్తున్నా, చూసారు కదా. నేను ఇక్కడ రివర్స్లోకి వచ్చి చూపిస్తాను. ఇదిగో కనబడుతుంది ఇక్కడ వ్యవసాయ మార్కెట్ కమిటీ బంగారుపాల్యం. ఇదిగో పైన ఇక్కడ టైటిల్ చూసారా, వైఎస్ జగన్ గారి నెల్లూరు పర్యటన. పర్యటన ఇవాళదే, కానీ ఇక్కడ కనిపిస్తున్న విజువల్స్ ఏవైతే ఉన్నాయో ఈ జనం అంతా కూడా ఈ రోజు కాదు, అది ఎప్పుడుదో పాతదే. ఆ పాత వీడియోలన్నింటినీ తీసుకొచ్చి ఇప్పుడు లైవ్ వేసి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో విపరీతంగా జనం వచ్చేసారు, జనాదరణ, ప్రజానాయకుడు, ప్రజానేత, జననేత, ఇలాంటి డైలాగులన్నీ కొడతా ఉంటారు అన్నమాట. ఇది లైవే కదా, నేనేమి ఊరికే అబద్ధం చెప్పట్లా, మీ ముందే ఓపెన్ చేశా కదా. మరి ఇక్కడ ఈ విజువల్స్ ఎందుకు వచ్చినాయండి? ఇక్కడ ఇక్కడ కనబడుతుంది కదా మార్కెట్ యార్డు, వ్యవసాయ మార్కెట్ కమిటీ బంగారుపాల్యం, చిత్తూరు జిల్లా. అది లాస్ట్ టైం మామిడి రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ జనాన్ని అందరిని కూడా వీడియో తీసుకున్నారు కదా అప్పుడు ఆ విజువల్స్ అవన్నీ కూడా. మరి ఈ రోజు ఎందుకు ప్రదర్శించారని అడుగుతున్నా, ఫేక్ అన్నమాట. మేము అందుకే జగన్మోహన్ రెడ్డిని అనేది ఫేకు జగన్ అని చెప్పేసాను. నేను మళ్ళీ ఒక్కసారి వెనక్కేసి కొద్దిగా బ్యాక్ ఫార్వర్డ్ చేసి మళ్ళీ చూపిస్తా చూడండి. చూడండి ఇక్కడ ఈ విజువల్స్ అన్నీ పాతయ్యే, ఈ విజువల్స్ అన్నీ కూడా పాతయేనండి, ఫ్రెష్ ఇప్పుడు కాదు, ఈ రోజు కాదు. అసలు జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనలో జనాలే లేరు. జనాలు లేరు కాబట్టి ఆ పాత పర్యటనలు ఉంటాయి కదా, వాటన్నిటినీ తీసుకొచ్చి నీట్గా అక్కడ పెట్టి అవి ఆ విధమైన షో చేశారన్నమాట. ఇప్పుడు వచ్చింది చూడండి మళ్ళా, అదంతా ఇవాళ కాదు, అది అసలు పాతది. ఆ బంగారుపాలెం వెళ్ళినప్పుడు ఆ పర్యటనకు సంబంధించిన విజువల్స్ మాట అవన్నీ కూడా. ఇంకా ఎక్కడెక్కడో విజువల్స్ అన్ని తీసుకొచ్చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గతంలో తిరిగి వెళ్ళాడు కదా, అవసరమైతే సిద్ధం సభల్లో వచ్చారు కదా జనం, వాళ్ళని కూడా చూపించేస్తారు అక్కడ, చూపిస్తారు. వాళ్ళకి వచ్చింది అది ఒకటే. వాళ్ళకి ఏంట్రా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఫేక్ చేయడం. వాళ్ళకి అది మినహాయించి ఇంకొక ఆప్షన్ లేదు, రాదు కూడా. మరి ఎంత దారుణమా.
చూసారా నిన్న జగన్మోహన్ రెడ్డి ఎలా కనిపించాడు? అందుకే ఫ్రంట్ నుంచి చూపించట్లేదు చూసారా, మళ్ళీ ఫ్రంట్ నుంచి చూపిస్తే దొరికేస్తారని చెప్పేసి అని ఫ్రంట్ ఫేస్ చూపించట్లేదు, వెనకాతల నుంచి చూపిస్తున్నారు. నిన్న చక్కగా తెల్లగడ్డము బొట్టెట్టుకుని ఉన్నాడు కదా, ఈ ఇక్కడ గడ్డ ఉండదు అనుకుంటా, అందుకే బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నారు అనమాట. ఫ్రంట్లో నుంచి చూపిస్తే దొరికేస్తాడని చెప్పేసి అని చూపిస్తాను చూడండి. రావాలి రావాలా? అసలు నెల్లూరే కాదు అది, నెల్లూరు కాదు అది, నెల్లూరు కాక కాకుండానే నెల్లూరు అని చెప్పి చూపిస్తున్నారు అనమాట. ఇప్పుడు వచ్చింది చూడండి. ఏదన్నా జగన్మోహన్ రెడ్డి జనాల్ని మాయ చేసి మోసం చేయాలంటే జగన్మోహన్ రెడ్డి తర్వాతే. కనబడుతుంది కదా, ఇక్కడ కనిపిస్తున్న ఏ ఒక్క విజువల్ కూడా నెల్లూరు పర్యటనకు సంబంధించింది కాదు, చిత్తూరు జిల్లా బంగారుపాళ్యానికి సంబంధించింది. ఆ రోజు మామూలు రైతులను పరామర్శించడానికి వెళ్ళాడు కదా, అప్పుడు విజువల్స్ ఇవన్నీ కూడా మీకు చాలా స్పష్టంగా చూపిస్తాను కొద్దిసేపు అయితే. కనబడుతుంది కదా, ఒక నిమిషం ఉండండి. అగో అయ్యో ఒక్క నిమిషం అమ్మా, క్లియర్ కనబడుతుంది చూడండి. ఇక్కడ బంగారుపాళ్యం అని చెప్పేసి అని అదిగో కనబడుతుంది కదా, మార్కెట్ యార్డు, వ్యవసాయ వ్యవసాయ మార్కెట్ కమిటీ బంగారుపాళ్యం. ఇంకా నీ ఫేక్ తనానికి ఇంతకు మించిన ఆధారాలు మేము చూపించలేమండి. జనాలు రారు, మనకేదో షో చేయాలి, ఇక ఇలా దొరికేస్తూ ఉంటాం ఇమీడియట్గా ఎమ్మటే, అసలు మళ్ళీ అందులో సందేహం లేదు. దొరికేసింది కాకుండా పైగా మన కార్యకర్తల చేత మన నాయకుల చేత జగన్ వస్తే భయపడిపోతుంది ప్రభుత్వం. ఎందుకు ఎందుకు భయపడిపోతారండి? అసలు నెల్లూరు పర్యటనలో జనం ఉంటే ఆ చిత్తూరు పర్యటనకు సంబంధించిన ఈ విజువల్స్ అన్ని ఇక్కడ ఎందుకు వేసుకోవాలి? నేనైనా అబద్ధం చెప్పట్లేదు కదా, మీకు లైవ్లో చూపిస్తున్నా. ఇదిగో లైవ్ ప్రజెంట్ ఇప్పుడు రన్ అవుతుంది లైవ్ ఈ వీడియో. ఇదిగో జగన్ వైఎస్ జగన్ గారి నెల్లూరు పర్యటన వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో, అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో ప్రస్తుతం రన్ అవుతున్న లైవ్ ఇదంతా కూడా. మరి నిన్ను ఫేక్ జగన్ అన్నంలో తప్పేమన్నా ఉందా? ఇంతకు మించిన దరిద్రం ఇంకోటి ఏదైనా ఉంటుందా? నేను అందుకే అంటే ఉండేది, జగన్మోహన్ రెడ్డి పర్యటనకి వైసీపీ కార్యకర్తలే ఎవడు రాడు. ఆ జనాన్ని అందరినీ కూడా లేని జనాన్ని ఉన్నట్టుగా చూపించి మనల్ని మభ్య పెడతా ఉంటారు. ఇప్పుడు దొరికేశారు కాబట్టి మనకి ఇది ఫేక్ అని అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి గత పర్యటనలో కూడా ఇంచుమించు ఇలాగే ఇలాగే చేసి ఉంటాడుగా. ఆ పాత వీడియోలన్నీ తీసుకొచ్చి వాటన్నిటిని కలిపేసి వాటిలోనే జనాలు ఎక్కువగా వచ్చారు అని చూపించే ప్రయత్నం చేసే ఉంటారేమో. ఇవాళ దొరికారు కాబట్టి మనకి ఆహా ఇలా చేస్తారని అర్థమైంది. దొరకకుండా ఇలాంటి మ్యానిపులేట్ చేసి జనాలు ఎక్కువగా వస్తున్నారు అని ఎన్ని వీడియోలు చూపించారో మనకి కదా. ఇప్పుడు ఎవడన్నా వచ్చి అనంటారా జననేత జగనే జనం, జనం జగనం, మామూలు డైలాగులు కాదు అన్నీ, అదొక రకమైన పాట. మా అయ్య మా కేఎస్ ప్రసాద్ గారు అయితే సాక్షి ఆడు ఓవర్ యాక్షన్, ఆడు ఓవర్ యాక్షన్ మేము చూడమంటే ఇదేంట్రా మీరు ఇచ్చిన లైవే కదా, నేనేమన్నా ఇస్తున్నానా? ఇది మీ అఫీషియల్ పేజే కదా, అఫీషియల్ యూట్యూబ్ ఛానలే కదా, నాది కాదు కదా. ఇప్పుడు లైవ్లోనే కదా ఓపెన్ చేసి చూపించింది. ఇక్కడ ఇక్కడ బంగారుపాల్యం ఎందుకు వచ్చిందండి? అలాగే ఇక్కడికి వచ్చి మళ్ళీ సన్నాసి మాటలు. జగన్మోహన్ రెడ్డి పర్యటనే దిక్కుమాల పర్యటన. అసలు ఎందుకు వెళ్తున్నాడో, ఎవరిని పరామర్శించడానికి వెళ్తున్నాడో కూడా తెలియట్లే. ఆ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని ఉద్దేశించి అమ్మనాభూతులు మాట్లాడి ఆవిడ క్యారెక్టర్ గురించి నీచాతి నీచంగా మాట్లాడితే ఆయన పరామర్శించడానికంట. కాకాని గోవర్ధన్ రెడ్డి సుద్దపోసట వెళ్ళి పరామర్శించడానికి వెళ్తున్నాడు. వెళ్ళి జనాలు లేరు కాబట్టి జనాలు ఎక్కువగా వచ్చినట్టు చూపించుకోవాలి, లేకపోతే ప్రజలు మన వాళ్ళు దేకరు ఎవరు కూడా. అయిపోయింది సినిమా అయిపోయిందని చెప్పేసి జనానికి కూడా అర్థమైపోద్ది కదా, అందుకని చెప్పేసి ఈ షో మాట. జనాల సంగతి పక్కన పెట్టండి, కనీసం మీ కార్యకర్తలు ఎందుకు మోసం చేస్తారా? మీ కార్యకర్తలు దీన్ని చూసుకుని నిజమేనేమో అనుకుంటారు కదా, వాళ్ళు తెచ్చిపోతున్నారు కదా కిందన. కనీసం వాళ్ళకన్నా నిజం చెప్పే ప్రయత్నాలు చేయండి. ఎందుకు వచ్చిన ఎడిటింగ్ ఇలా చేస్తారు, ఈజీగా దొరికేస్తారు. దొరకకపోతే వేరే విషయం. ఇవన్నీ చూసుకోవాలి కదా ఎడిటింగ్గా మనం చూసుకోవాలి. ముందు ముందు ఎడిట్ చేసేటప్పుడు నీట్గా మనం ఎలాంటివన్నీ చూసుకోవాలి, ఎక్కడన్నా పేర్లు ఏమైనా కనబడుతున్నాయేమో చూసుకొని ఆ తర్వాత లైవ్ ఇవ్వాలి, లేకపోతే ఇలాగే దొరికేస్తాం. ఇదేం ఫస్ట్ టైం ఏం కాదుగా, అన్ని పర్యటనల్లోనూ బాగానే మేనేజ్ చేశారు, ఈ పర్యటనలో మాత్రం దొరికేశారు అడ్డంగా. ఇది మీ ఫేక్ తనానికి ఇది ఒక నిదర్శనం. ఇంకెప్పుడు కూడా జననేత, జనమే జగను, జగనే జనం, ఇవన్నీ డైలాగులు కొట్టమాకంటారా, ఏం బెట్టుగా ఉంది. ఎంత నిష్టదరిద్రులు అని చెప్పేసి మాకు ఈ రోజు ఈ రోజు అర్థమైంది. పాత వీడియోలు తీసుకొచ్చి కొత్త వీడియోలుగా రికార్డ్ దాన్ని క్రియేట్ చేసేసి లైవ్ ఇచ్చేస్తున్నారు వీళ్ళు ఇక్కడ. ఛే, దిక్కుమాలతనం కూడా.